ఎవరిది? ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి
డిజైన్ కూడా చూపించు
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్, ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram Kadapa sir.
మాధవరమా?
sir sir sir
Madhavaram.
thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
Heavy కదా?
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్, అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
ఆ తర్వాత
అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
wait కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్ సార్. బట్ట నలిగిపోదు సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ బీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్ సిల్క్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
ఎంత వెయిట్?
ఇది 450 గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
450 గ్రామ్స్.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే సార్ సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించేది చేయండి సార్.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ GST sir. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు 8,000 అంటే 400 రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. 400 తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఈ మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏం తగ్గి Sir sir
okay, pack చేసి పంపించు.
pack చేయమన్నా, చీర ప్యాక్ చేసాను.
ప్యాక్ చేసి.
thanks sir, thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.